ఈ రాత్రికాల సమయంలో ఈ క్రిస్మస్ ఆరాధనకు మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి స్థానిక దైవజనులకు ప్రత్యేకమైన శుభవందనలు తెలియజేస్తున్నాను. వారి కుటుంబమునకు, చేరువచ్చిన సంఘమునకును మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో అందరికీ ప్రత్యేకమైన శుభవందనలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఎవరు అజాగ్రత్తగా ఉండొద్దు, అనాలోచనగా ఉండొద్దు. ప్రభు సన్నిధిలో దేవుని ప్రసన్నత కొరకు మనం కనిపెట్టి పరిశుద్ధాత్మతో దేవుని మాటల కొరకు మనం ఎదురు చూసేవారుగా ఉందాం. ఒకసారి రెండు హస్తాల పైకెత్తి యేసయ్యకి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా స్వరమెత్తి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా,
తండ్రి నీకు స్తోత్రం. అందరు రెండు చేతులు పైకెత్తి
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి కాల సమయంలో పరిస్థితులను ప్రభు అనుకూలపరచండి, వాతావరణం అనుకూలపరచండి ప్రభువా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగో ఆటంకపరుస్తున్న ప్రతి చీకటి శక్తులు యేసు నామములో తొలగి పోవునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, ఈ స్థలములో నీ నామమునకు మాత్రమే మహిమ కావాలి. ఈ స్థలములో నీ నామమునకు మాత్రమే మహిమ కావాలి ప్రభువా. నీ శక్తి ఇక్కడ పని చేయాలి, నీ ఆత్మ ఇక్కడ పని చేయాలి. ఇదిగో ప్రభువా, నీ ఆత్మాభిషేకముతో మీరే మా అందరితో మాట్లాడమని అడుగుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా. పాడదాం. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ.
తీరనయ్యా నేను చేరగా.
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా. G minor. ఘోర పాపినైనా స్వరమెత్తి అందరం హల్లెలూయా. దూరంగా పారిపోగా నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడు మనం కలిగి ఉన్నాం. నీ ప్రేమతో నన్ను హల్లెలూయా నన్ను హత్తుకున్నావయ్యా. ఫాలోయింగ్ ఇచ్చే. ఎంత మంచి దేవుడవేసయ్యా, నీవెంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరాగా. చప్పట్లు కొడదాం. ఎంత మంచి ఈ రాత్రి కాల సమయంలో యేసయ్యకు స్వరం ఎత్తి ఆరాధన చేద్దాం. మా చింతలన్నీ తీరేనయ్యా నేను చేరాగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. రాజాని భవనములో రేయింపగలు వేచియుందును. పాడదాం. రాజాని భవనములో రేయింపగలు వేచియుందును, నిన్ను స్తుతించి ఆరాధింతును. పాడదాం. నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. రాజాని భవనములో రేయింపగలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయింపగలు వేచియుందును. ప్రేమించేదన్ అధికముగా, ఆమేన్, ఆరాధింతు ఆ శక్తితో. పాడదాం.
అధికముగా
హల్లెలూయా. ఆరాధింతు ఆ శక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. ఈ రాత్రికాల సమయంలో యేసయ్యకు స్వరమెత్తి ఒక్క ఆరాధన చేద్దాం. ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడా, ఈ ఆరాధన ద్వారా మా జీవితాలు మార్చబడాలి. ఈ ఆరాధన మా కుటుంబములు మార్చబడాలి.
ఆరాధన
ఆరాధన, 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 ఆమేన్. ఆరాధన, ఆరాధన.
ఆరాధన ఆరాధన.
అవమానమందను నేను, అబ్బానే నీ బిడ్డను. అవమానమందను నేను, అబ్బానే నీ బిడ్డను.
యేసయ్యానే నీ బిడ్డను, అసలెన్నడు అవమానమొందను నేను, అసలెన్నడు అవమానమొందను నేను, అవమానమొందను నేను. పాడదాం. అబ్బానే నీ బిడ్డను, అవమానమొందను నేను, అబ్బానే నీ బిడ్డను, యేసయ్యానే నీ బిడ్డను, అసలెన్నడు అవమానమొందను నేను, అసలెన్నడు అవమానమొందను నేను, అవమానమొందను నేను, అసలెన్నడు అవమానమొందను నేను. మంచివాడు గొప్పవాడు నా దేవుడు, ప్రతిరోజు ఆయన యందు ఆనందించేదన్. పాడదాం. మంచివాడు, హల్లెలూయా, ఆమేన్. ప్రతిరోజు యథార్థముగా నిన్ను ఆరాధించేదా, యథార్థముగా నిన్ను ఆరాధించేదా, ఏ మేలు నాకు ఉండదు, ఏ మేలు నాకు కొదువై ఉండదు, అవమానమొందను నేను, అబ్బానే నీ బిడ్డను, అవమానమొందను నేను, అబ్బానే నీ బిడ్డను, యేసయ్యానే నీ బిడ్డను, అసలెన్నడు అవమానమొందను నేను, అసలెన్నడు అవమానమొందను నేను. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, ఆమేన్, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా.
నీ నీడ చాలయ్యా.
నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియో కాదిల సమానము. పాడదాం. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియో కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
హల్లెలూయా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.